హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Durga Bhavani channel. కొన్ని నిమిషంలోనే రవ రవ్వ దోశలు ఇన్స్టెంట్ చేయడం ఎలాగనేది నేర్చుకోండి, నేను చెప్తాను. సాయంత్రం ఈవినింగ్ టిఫిన్ అయినా సరే, లేదంటే బ్రేక్ఫాస్ట్కైనా ఈ రవ్వ దోశలు చాలా బాగుంటాయి. చూడండి ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేను చూపిస్తాను. ముందుగా మనం ఈ దీనికి కావాల్సింది ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, చిన్న అల్లం ముక్క. వీటిని మనం కట్ చేసి పెట్టుకుందాము రండి. తర్వాత ఇదిగోండి, ముందు మనం కర్డు ఒక ఒక కప్పు తీసుకోండి. అయితే ఇది పుల్ల పెరుగు తీసుకోకండి, కొద్దిగా మనం ఈ రాత్రి నైట్ తోడేసింది ఉదయానికి ఉంటుంది కదా, అలాంటి పెరుగు అయితే బాగుంటుంది. ఇది బాగా తిప్పండి పెరుగుని, అంటే బాగా పలచగా చెయ్యాలి, బాగా కిలకట్టు అనమాట. ఈ పెరుగు అయిన తర్వాత దీంట్లో మనం ఏంటంటే ఇప్పుడు రవ్వ తీసుకుందాము. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి ఈ దోశలు. అవి రవ్వ ఏంటంటే సుజీ రవ్వ, మామూలు మనం ఉప్మా చేసుకుంటాం కదా అదనమాట. ఒక కప్పు నేను వేసాను. నెక్స్ట్ వరిపిండి, ఇదిగోండి హాఫ్ కప్పు. ఇవి రెండును తక్కువ టైంలోనే తక్కువ కష్టంతో ఈ టిఫిన్ మనం రెడీ చేసుకోవచ్చండి. ఇదిగోండి మైదా పిండి హాఫ్ అనమాట. మనం ఇప్పుడు ఈ కప్పుతోని కప్పు నిండా రవ్వ తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు వరిపిండి తీసుకున్నాను, అర కప్పు, అందులో సగం మైదా పిండి అనమాట. ఒక త్రీ స్పూన్స్ ఉంటుందేమో అది, టూ స్పూన్స్ టూ స్పూన్స్ ఉంటుంది టేబుల్ స్పూన్తోని. నెక్స్ట్ ఏంటంటే కొద్దిగా ఇవన్నీ బాగా కలపాలి, వాటర్ వేసి కలపండి ఈ విధంగాన. కానీ ఈ రవ్వ దోశ ఏంటంటే హోటల్లో వేస్తారండి. హోటల్లోని వేసే దోశ ఒక్కటే పెద్దగా వేస్తారు, కానీ డెబ్బై రూపాయలండి ఆ దోశ ఒకటిని. మనం ఇంట్లో వేసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో అందరమే తినొచ్చు చక్కగా నీట్గాన. అదే డెబ్బై రూపాయలతో మనం అన్నీ తెచ్చుకొని మనం ఇంట్లో వేసుకొని తింటే చూడండి అందరమే తృప్తిగా తినొచ్చు. అక్కడ ఒక్క దోశ కొనుక్కొని ఒకళ్ళమే తింటాం చూడండి. నెక్స్ట్ జీలకర్ర అనమాట. ఈ జీలకర్ర ఏంటంటే మనం చేతిలో బాగా నలిపేసి వేయాలి. ఇలాగ నలపండి. నలిపితే ఏంటంటే కొంచెం అది అందులో ఉన్న అన్నీ పైకి వస్తాయి అన్నమాట. అదే ఏమంటారు, ఇవి ఉంటాయి కదండి, తర్వాత సాల్ట్ మీ టేస్ట్ని పెట్టి మీరు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి ఆనియన్స్ ముక్కలు కూడా కట్ చేసాం కదా, వేయండి ఇలాగా. నెక్స్ట్ పచ్చిమిర్చి చిన్న ముక్కలు తరుక్కోవాలండి అన్నీని. అల్లం, కొత్తిమీర, నెక్స్ట్ కరివేపాకు. చూడండి కొత్తిమీర తాజా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, కానీ ఎండకి ఎలాగైపోయిందో మనుషులమే ఉండలేకపోతున్నాం కదండి, ఇంకా అవే ఉంటాయి. మూడు రోజులు అయిందండి కొత్తిమీర తీసుకొచ్చి, అయినా సరే వడిలిపోయినట్టు అయిపోయింది. మరి ఏదైనా తప్పదు కదండి, వేసుకోవాలి. అది వడిలిపోయినా దాని టేస్ట్ దానిదే కదా. ఇప్పుడు ఇవన్నీ మనం చేత్తోనే బాగా రబ్ చేయాలి మెత్తగాను. అంటే ఇలా చేస్తే ఆ పిండికి ఇవన్నీ ఇంకుతాయి అన్నమాట. కా ఉప్పు కారం, ఆ జీలకర్రలో ఉన్న అవి విటమిన్స్ అవి అంటారు అవి అవన్నీ మొత్తం అన్నీ అంటుతాయి. బాగా పలచగా చేసుకోవాలి, ఎంత పలచగా ఉంటే అంత బాగుంటాయి. ఇవన్నీ చూడండి, నాకు ఇప్పుడు ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల వాటర్ వేసానండి నేను. ఆ పిండికి రెండు గ్లాసుల వాటర్ పట్టిందనమాట. చూసారా, అన్నీ ఇలాగా కలుపుకున్నాము. పెరుగు మాత్రం పులుపు పెరుగు వేసుకోకండి. ఇదిగోండి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయింది వేసాను నేను పిండి కలిపిన వాటికి. అప్పుడు దీన్ని చూసారా ఎంత పలచగా ఉందో. ఇదేంటంటే మనం ఒక అరగంట పక్కన పెట్టేద్దామండి. నూక వేసాం కదా, నూక నానాలి. సుజీ రవ్వ ఉంది కదా, రవ్వ ఏంటంటే నానాలన్నమాట. అందుకనేసి దీన్ని ఒక అరగంట పెట్టేద్దాం పక్కనే పెట్టేసి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చట్నీకి ప్రిపేర్ చేద్దాం రండి. చట్నీ ప్రిపేర్ చేద్దాము. ఇదిగోండి నేను శనగపప్పు ఒక కప్పు తీసుకున్నా, ఒక కొబ్బరి చిప్ప. కొబ్బరి చిప్పని నేను చిన్న ముక్కలుగా తీసేసి కడిగేసేస్తాను. చింతపండు మీకు నచ్చితే చింతపండు వేసుకోండి, లేకపోతే వద్దు. కానీ చింతపండు వేయకపోతేనే బాగుంటుంది ఈ చట్నీకి. నేను అది కూడా షార్ట్లో పెట్టాను, షార్ట్ వీడియోలో ఉంటుంది చింతపండు వేయలేంది. చింతపండు వేసాను. చింతపండు వేస్తే హోటల్లో చట్నీలాగా ఉంటుంది. చింతపండు అయిపోతే మనం చేసు మనం చేసుకున్న చట్నీలాగా ఉంటుంది, అది బాగుంటుంది. చింతపండు వేయలేనిదే బాగుంటుంది. అది కూడా ఒకసారి ట్రై చేయండి మీరు, ఇది కూడా ట్రై చేయండి. నెక్స్ట్ పచ్చిమిర్చి మీ కారానికి తగ్గ మీరు వేసుకోండి. ఎందుకంటే మీకు చూపించడానికి చింతపండు వేసాను, కానీ నేను ఈ చట్నీలో చింతపండు మాత్రం వేయను.
ఎలా ఉంటుందో చూపించడానికి మీకు వేసాను అనమాట. నెక్స్ట్ సాల్ట్, మీ టేస్ట్ని బట్టి మీరు సాల్ట్ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పని ఏం చేస్తుంటే ముక్కలు కట్ చేసుకొచ్చాను. ఇదిగో చూసారా, కడిగేసి తీసుకొచ్చాను. ఇలాగేసి మిక్సీ వేసేయాలి. ఇదే కొబ్బరి చట్నీ ఇంకో రకం పల్లీలు వేసి కూడా చేస్తారు, పల్లీలు వేసి కూడా చేస్తారమ్మా. కాకపోతే ఈ ఈ చట్నీని నాలుగైదు రకాలుగా చేసుకోవచ్చు, దేని టేస్ట్ దానిదే ఉంటుంది. పోపు నెక్స్ట్ పోపు వేయాలి. నేను పోపు వేసుకొస్తాను. ఇదిగోండి పోపు. ఇప్పుడు దీన్ని పక్కన పెడదాము. చూడండి, ఈ చట్నీ ఏంటంటే మనం ఎలా చేసుకున్నా మన ఇంట్లో చట్నీలు మనకు బాగుంటాయండి. అది హోటల్లో చట్నీలు ఏమవుతుందంటే వాళ్ళు పెరిగేస్తారు చట్నీలో, చింతపండు అనేది ఏమి వేయరు, పెరిగేస్తారు. అందువల్ల చట్నీ నిలవ ఉండదు. ఇదిగోండి చూసారా, పిండి వాటర్ వాటర్లాగా వచ్చిందా. ఇప్పుడు దీన్ని అంతా కలుపుదాము. మనం దోశలు వేసేటప్పుడు కూడా ఇలా కలిపేసి వేయాలి, ఎందుకంటే రవ్వ అడుగు ఉండిపోద్ది, బరువు కదా రవ్వ, అందుకనేసి రవ్వ అడుగు ఉండిపోద్ది. మనం వేసేటప్పుడు కూడా ఇలా కలిపి వేయాలి. మీకు చిక్కదనం అనిపిస్తే కొంచెం వాటర్ వేయండి, మరి కొంచెం వేస్తే పలచగా వస్తుంది. రండి నెక్స్ట్ పొయ్యి దగ్గరికి వెళ్దాము. ఇదిగో రేకు వేసాను కదా, అంటే నెయ్యి, ఈ నెయ్యి ఏంటంటే నేను ఇంట్లో మరబెట్టుకున్న నెయ్యి అనమాట. కొద్దిగా చిక్కగా ఉంది కదా ముద్దలాగా, అంటే కొద్దిగా వేడికి కొద్దిగా కరుగుతుంది అనేసి అలా పెట్టాను రేకు మీద, వేడి రేకు కదా. ఇప్పుడు దోశలు వేద్దామండి. ఏంటంటే ముందు ఉల్లిపాయతోటి రేకంతా బాగా రుద్దుకోవాలన్నమాట. చూడండి, ఉల్లిపాయతోని రేకంతా రుద్దాలి. ఇలా రుద్దామనుకోండి మనం వేసిన దోశ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇగో ఆనియన్, ఒక ఆనియన్ నేను కోసుకున్నాను, ముక్కలు కట్ చేశాను. మీకు నచ్చితే ఇలాగ వేసుకోండి, లేకపోతే లేదు. క్లిప్ క్లిప్ చే అది క్లిప్ చేసి వచ్చు. ఆనియన్ వేస్తేనే బాగుంటుంది అనమాట ఈ దోశకి. ఇదిగో మొత్తం కలిపేయాలి. అలా కలిపి ఇలా ప గరిటి ఎత్తి పొయ్యాలన్న, పైకి ఎత్తి పైకెత్తి పొయ్యండి. పైకెత్తి పోస్తే అవి ఏంటంటే బుట్టు బుట్టుగా రాలుతుంది అనమాట, గుల్లగా వస్తుంది. అది చూసారా ఎలాగేసాను.
మాది ఇంకో రేకు, పెద్ద రేకు ఉందండి. దాని మీద వేస్తే అసలు ఈ రేకు ఎంత ఉందో అంతకంటే వెడల్పు దోశ వస్తుంది అనమాట. కాకపోతే అది మేము వాడలేదు, పక్కన పెట్టేసాము. అందుకనేసి ఈ చిన్న రేకు మీదే వేసానండి నేను దోశలు. ఒకసారి మీకు అది కూడా దాని మీద కూడా వేసి చూపిస్తాను నెక్స్ట్ టైము. అప్పుడు మా పిల్లలందరూ పిల్లల వాళ్ళు ఉండేటప్పుడు అయితే నేను ఆ రేకు ఎక్కువ అదే వాడేదాన్ని. ఇప్పుడు పిల్లలు మా దగ్గర లేరు కదా, మేమే కదా, అందుకనేసి ఇంకా పక్కన ఎత్తి పెట్టేసాను. తీసిన అది దోశలు రావు, దాని మీద వేసినాను. చాలా రోజులు అయిపోయింది వాడలేరు కదా. ప్రస్తుతానికి మేమిద్దరమే కాబట్టి చిన్న రేకు మీద అడ్జస్ట్ అవుతున్నాము. ఇదండి చూసారండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, కలర్ చూసారు ఎలాగొచ్చిందో. హోటల్లో దోశలు ఏం చేస్తారండి వాళ్ళు వేసేటప్పుడు ఆ రేకుని కొబ్బరి నీళ్ళు చీపురుతో ఇలా తుడుస్తారండి. చూసారా దోశలు వేసేటప్పుడు ఎప్పుడైనా మీరు బయట? ఇవ్వండి చూసారా, మనం ఏంటంటే అట్ల పుల్లతోనే తుడిచేస్తాం, గుడ్డతో ఇలా అనేస్తాం. అట్ల కేవలం అట్ల పుల్లతోటే మనం ఎక్కువ పనిచేస్తాం అనమాట. మళ్ళీ ఇంకో సెకండ్ టైం కూడా ఆనియన్ ఒకసారి ఇలా రుద్దండి. మళ్ళీ అలాగే ఆనియన్స్ వేసుకోండి కొంచెం, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి వెయ్యాలని ఏం కాదు, కాకపోతే మధ్య మధ్యలో ఖాళీ ఖాళీలుగా వస్తుందన్నమాట. మనం వేసిన ఇది ఉంది కదా, ఇప్పుడు ఈ పిండి ఉంది కదా దోశల పిండి, ఇది వేసేటప్పుడు మధ్య మధ్యలో ఖాళీ ఖాళీలుగా వస్తుంది అనమాట. ఆ ఆనియన్స్ అందులో ఉంటే అది ఇన్స్టెంట్గా మనకి పది నిమిషాల్లోనే అయిపోద్దండి టిఫిను. అదనమాట. ఉదయం బ్రేక్ఫాస్ట్ అయినా, సాయంత్రం అదే ఈవినింగ్ స్నాక్స్కైనా ఇలాగ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు మీరు కూడా ఈ విధంగా రవ్వ దోశలు వేసుకోండి, వేసుకొని తినండి. నేను ఎలాగ వేసానో అలాగే వేయండి, అంత బాగా వస్తాయో చూడండి. మీరు కూడా వేసి చూడండి ఎలా కాలిందో పక్క పక్కలంట. చూసారా ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు మనం తిరిగేద్దాము.
మీకు ఎందుకు ఎంతసేపు ఉంచి చూపించానంటే, దోశ మనం వేసాక అది ఎంతసేపు ఉంటే మీకు కాలుతుంది అనేది మీకు నేను చూపించడానికి అలా అంతసేపు ఉంచాను, నేను ఆఫ్ చేయకుంటాను. చూడండి ఆ కలర్ ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎలా కాలియో. రవ్వ దోశ రెడీ అయిపోయాయండి. రవ్వ దోశలు మనం ఏంటంటే పిండిలు రుబ్బ అవసరం లేదు, వాటిని మనం ఇచ్చే అవసరం లేదు. చక్కగా నీట్గా ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నాం, వేసేసుకున్నాం అంతే. పది నిమిషాల్లో టిఫిన్ రెడీ అయిపోయిందండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వాళ్ళని కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయమని చెప్పండి, కామెంట్ పెట్టండి చేయండి. అలాగే మా ఛానల్ మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాగా మనకు మంచి మంచి వీడియోస్ నేను పెడతాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూసారండి ఎలా వచ్చాయో దోశలు, చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసుకోండి. సరే అండి, బాయ్ అండి. మరి మరి మంచి వీడియోతో కలుద్దాము.